Hi friends, welcome to the ashada masam ప్రత్యేకత. ఈ మాసంలో మనకు ఎటువంటి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు అంటే పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు ఇవన్నీ ఉండవు. మనము బయటికి వెళ్ళడానికి అబ్బా మనకి ఫంక్షన్స్ లేవు అనేసి బోరింగ్గా ఫీల్ ఫీలింగ్ అవుతూ ఉంటున్నారా? నేను ఒకటి కాన్సెప్ట్ పెడుతున్నాను, దీన్ని మీరు అందరూ చేయండి. ఓకే, ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా స్టార్టింగ్ ఏమొస్తుంది అంటే వారాహి గుప్త నవరాత్రులు వస్తున్నాయి. ఆ గుప్త నవరాత్రుల గురించి వివరించడము. తర్వాత తొలి ఏకాదశి వస్తుంది. ఆ తొలి ఏకాదశి నుంచే మనకు పండగలన్నీ జరుగుతాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి రోజు మనము సాయిబాబాను ప్రత్యేకంగా పూజిస్తాము. అంతేకాకుండా గురువులను అందరినీ కూడా ఆరాధిస్తాము. తర్వాత దత్తాత్రేయుని, ఇంకా ముఖ్యమైన గురువులను అందరినీ ప్రతి ఒక్కరిని ఈరోజు ఆరాధించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే హైదరాబాద్ ప్రజలకి బోనాలు అన్నది ప్రత్యేకమైనది. ఈ బోనాల గురించి వివరించడం చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ ఆడవాళ్ళకి గోరింటాకు అన్నది చాలా చాలా విశేషమైంది. ఈ గోరింటాకు యొక్క ప్రాముఖ్యత, తర్వాత మీరు గోరింటాకు పెట్టుకొని గోరింటాకును చూపిస్తూ అలా దాని విశిష్టతని చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ పండగలలో ఏమేమి ప్రత్యేకంగా వంటలు చేసుకుంటారో ఆ వంటలను కూడా మీరు వివరిస్తూ చెప్పవచ్చు, లేదా తయారు చేస్తూ చూపించండి. ఇలా ఐదు నుంచి పది నిమిషాల వరకు వీడియోను అడ్డంగా వీడియో తీసి మీరు, నేను నెంబర్ చెప్తున్నాను, ఆ నెంబర్కి మీరు పంపించండి. దీనికి ఒకటి ఉందండి, మీకు కాంపిటీషన్ ఉందండి. ఈ కాంపిటీషన్లో గెలిచిన వాళ్ళకి ఇలా ఇదిగో చూడండి, fifteen hundred worth non stick kadai and dosa tawa ఒకటి. అండ్ నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి విజయ్ కంపెనీది ఐరన్ బాక్స్, ఇది వచ్చేసి కూడా ఎయిట్ హండ్రెడ్ వర్త్ ఉందండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఈగల్ కంపెనీది water bottle, stainless water bottle ఒకటి. ఇంకా మీకు ఒక ఐదు కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. సో మీరందరూ ఈ అవకాశాన్ని తీసుకొని చక్కగా కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటాను. నీట్గా వెనక ఏమి వీడియో సైలెంట్గా మ్యూజిక్ కానీ ఏమక్కర్లేదు, కూర్చొని చక్కగా వీడియో తీసి నాకు పంపించండి. నెంబర్ పె నెంబర్ చెప్తున్నాను, ఒక నెంబరు, మీరు ఆ నెంబర్కి వీడియో పంపిస్తే నేను వచ్చేసి అది వీడియో తయారు చేసి మీకు పెడతాను. ఈ వీడియోస్కి పాయింట్స్ ఎలా కన్సిడర్ చేయడం అంటే లైక్స్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్స్, తర్వాత వ్యూ అవర్స్, ఈ అన్నిటినీ ఆధారంగా చేసుకొని first, second, third and next five consolation prizes ఇవ్వడం జరుగుతుంది. సో మీలో ఎవరైతే దీన్ని ప్రైజ్ గెలుచుకోవాలనుకుంటున్నారో త్వరగా వీడియోస్ అప్లోడ్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి, మీరు లాస్ట్ మే- ఎప్పుడైతే ప్రైజెస్ ఎప్పుడు ప్రైజెస్ అంటే july థర్టీయత్ నాడు మీకు వీడియో తీసి మరి ఎవరి ఎవరిదైతే అది ఉందో వ్యూ అవర్స్ అవన్నీ చూసి మీకు వీడియో పెట్టి మరి అవి మ్, పంపించడం జరుగుతుంది. మీ అడ్రస్ తీసుకొని మీకు పంపించడం జరుగుతుంది. ఓకేనా friends? Once again, July thirtieth లోపల వచ్చిన వీడియోస్లోకే వీడియోస్నే మేము కన్సిడర్ చేస్తాము. తర్వాత వచ్చిన వాటిని కన్సిడర్ చేయము. సో మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి మీరు మాకు పంపిస్తే మీకు ఆ వ్యూస్ అవన్నీ మ్, ఎన్నైతే వస్తాయో అవన్నీ మీకు పాయింట్స్గా ఉంటాయి. సో మీరు ఎంత త్వరగా వీడియో తీసి మాకు అప్- ఇస్తే మీకు అప్లోడ్ చేసి ఇస్తాము. Phone number nine two four double seven one nine three two one.